హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈరోజు మనం ఒక కొత్త వీడియో అయితే మీ ముందుకు రావడం అయితే జరిగిందనమాట. ఈరోజు ఈ వీడియోలో మనం 6వ తరగతి సాంఘిక శాస్త్రంలోని 14వ పాఠమైనటువంటి పట్టణ ప్రాంతంలో స్థానిక స్వపరిపాలన అనే పాఠం గురించి అయితే ఈ వీడియోలో మనం తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. ఎవరైతే ఈ వీడియో చూస్తున్నారో లైక్ చేయండి. అదేవిధంగా ఈ వీడియో కనుక ఎవరికైతే ఉపయోగపడుతుందని మీరు అనుకుంటున్నారో వారికైతే షేర్ చేసే ప్రయత్నం అయితే చేయండి. సో మీరు కూడా వారికి హెల్ప్ చేసినట్లు ఉంటుందన్నమాట. అదేవిధంగా స్కూల్ అసిస్టెంట్ సోషల్కి ఎవరైతే ప్రిపేర్ అవుతున్నారో వారైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పెట్టుకోండి. ఈ ఛానల్ వచ్చేసి మనకి అందరం కొలాబరేట్గా చదువుకోవడానికైతే మనం ఈ ప్లాట్ఫామ్ని క్రియేట్ చేయడం అయితే జరిగిందనమాట. సో ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇక్కడ మనం చూసినట్లయితే పట్టణ ప్రాంతంలో స్థానిక స్వపరిపాలన అని మనం ఇక్కడ చూస్తున్నాం. ఇక్కడ కింద ఉన్న చిత్రాన్ని చూడండి. ఇది ఒక పట్టణంలోని కొంత ప్రాంతాన్ని చూపుతుంది. సో గ్రామాలకు పట్టణాలకు మధ్య గల భేదాలు ఏమిటి, పట్టణాల్లో ఎటువంటి సౌకర్యాలు అవసరం, ఎటువంటి పౌర సౌకర్యాలు ఉంటాయి, పట్టణ ప్రాంతాలలో నివసిస్తున్న ప్రజలు జీవన విధానం ఎలా ఉంటుంది, దానికి ఏ విధమైన సౌకర్యాలు వాళ్ళకి అవసరం, ఈ విషయాలను ఈ తరగతిలో మనం చర్చించడం అయితే జరుగుతుందన్నమాట. సో ఇక్కడ మనం పటం చూసినట్లయితే మనకి ఇది పట్టణ ప్రాంతంలోని ఒక దృశ్యం అని మనకి ఇక్కడ నమూనాని ఇవ్వడం జరిగిందనమాట. సో ఇక్కడ మనం ఒకసారి పాఠం చదివినట్లయితే, సాధారణంగా నగరాలు పట్టణాలలో చాలామంది నివసిస్తుంటారు. చాలా ప్రాంతాల్లో పట్టణపు రోడ్లు వెడల్పుగాను రద్దీగాను ఉంటాయి. అలాగే దుకాణాలు, వాహనాలు, పరిశ్రమలు కూడా ఎక్కువగానే ఉండడం జరుగుతుందన్నమాట. సో ఫలితంగా గ్రామాల కంటే ఎక్కువగా సమగ్ర ప్రణాళిక తయారు చేయాల్సిన అవసరం ఉంటుంది. అలాగే పౌర సౌకర్యాలు కూడా ఎన్నో ఎక్కువ రెట్లు కల్పించాలి. వీటితో పాటు పట్టణాలకు నిరంతరం ఉద్యోగాల కోసం, బతుకుదెరువు కోసం వచ్చే ప్రజల సంఖ్య కూడా ఎక్కువగానే ఉండడం జరుగుతుంది. అందుకే పట్టణ వైశాల్యం రోజు రోజుకు పెరుగుతూనే పెరుగుతూనే ఉండడం జరుగుతుందన్నమాట. కొత్త కాలనీలు ఏర్పాటు అవుతూనే ఉంటాయి. చాలా కాలనీలు పేద ప్రజలతో సరైన మౌలిక వసతులు లేక మురికివాడలుగా మారుతున్నాయి. వీళ్ళందరికీ నీరు, విద్యుత్తు, రవాణా, విద్య, ఆరోగ్యం మొదలైనవి సౌకర్యాలు కల్పించవలసిన అవసరం ఉంది. సో ఇక్కడ నగరాలలో వచ్చే పెద్ద సమస్య చెత్తను వదిలించుకోవడం, మురికి కాలువలను నిర్వహణ చేయడం. సో నగరాల్లోనూ పట్టణాల్లోనూ పౌర సౌకర్యాలు కల్పించడం చాలా కష్టమైన పని. దీనికి పెద్ద వ్యవస్థ అవసరం. ఈ వ్యవస్థనే పురపాలక సంస్థ అని అంటాము. ఇక్కడ జనాభాను దృష్టిలో పెట్టుకొని మనకు 3 రకాల పురపాలక వ్యవస్థలు ఏర్పాటు చేయడం జరిగిందనమాట. ఇక్కడ మనకు చూసినట్లయితే నగర panchayat, municipal council, municipal corporation. ఇక్కడ మనం నగర పంచాయతీలో చూసినట్లయితే 20,000 నుంచి 40,000 జనాభాను ప్రాతిపదికన మనకి నగర పంచాయతీ అని చెప్పడం జరిగిందనమాట. ఇక్కడ 40,000 జనాభా నుంచి 3 లక్షల జనాభా వరకున్న ప్రాంతాన్ని మనం మున్సిపల్ కౌన్సిల్ అని చెప్పడం జరిగింది. అదేవిధంగా 3 లక్షలకు పైన ఉన్న జనాభాని మనం ఇక్కడ మున్సిపల్ కార్పొరేషన్ అని చెప్పడం జరిగిందనమాట. ఇక్కడ చూసినట్లయితే మున్సిపాలిటీలు ఏర్పాటు మనం చూసినట్లయితే, మున్సిపాలిటీల ఏర్పాటు మనం చూసినట్లయితే గ్రామ పంచాయతీ లాగానే పురపాలక సంస్థలు కూడా ఎన్నికల ద్వారానే ఏర్పాటవుతాయి. నగర ప్రాంతాలను కూడా వార్డులుగా, డివిజన్లుగా విభజిస్తారు. సో వార్డులకు ప్రతినిధులను ప్రజలు ఎన్నుకుంటారు. ఈ ప్రతినిధులను పురపాలక సంస్థల్లో కౌన్సిలర్ అని, అదేవిధంగా కార్పొరేషన్లో కార్పొరేటర్ అని పిలుస్తారు. వార్డు కౌన్సిలర్లతో పాటు పంచాయతీలకు సర్పంచ్ల మాదిరిగానే చైర్మన్, మేయర్ ఈ సంస్థలకు పెద్దలుగా వ్యవహరిస్తుంటారు. గ్రామ సర్పంచ్ ఎన్నిక విధానం లాగానే చైర్మన్ మరియు మేయర్కు కూడా మున్సిపాలిటీ మరియు కార్పొరేషన్లలో నమోదైన ఓటర్ల ప్రత్యక్ష ఎన్నిక విధానం ద్వారా ఎన్నుకోవడం జరుగుతుందన్నమాట. సో ఇక్కడ చూసినట్లయితే పురపాలక సంఘం ఏ విధంగా పనిచేస్తుంది? పురపాలక సంఘాలు చాలా పనులు చేస్తాయి. ఉదాహరణకు చూసినట్లయితే నీటి సరఫరా, వీధి దీపాలు, కొత్త రోడ్లు వేయడం, మరమ్మతులు చేయడం, మురికి కాలువల మరమ్మతులు, నిర్వహణ, చెత్తను తొలగించడం, పాఠశాలను నడిపించడం వంటివి, చౌకధరల దుకాణాలు, ఆసుపత్రుల నిర్వహణ మొదలైనవే కాకుండా ఇంకా ఎన్నో రకాల అభివృద్ధి పనులు చేస్తుంటాయి. ఇవన్నీ చేయడానికి ఎన్నో మానవ వనరులు అవసరం ఉంటుందన్నమాట. కేవలం కౌన్సిలర్లు, కార్పొరేటర్ల వల్ల ఈ పనులు కావు. ఈ పనుల కోసం పురపాలక సంఘాలు చాలామంది ఉద్యోగులను, అధికారులను, అకౌంటెంట్లను, గుమాస్తాలను నియమిస్తుంది. అలాగే ప్రతి మున్సిపాలిటీని ఎన్నో విభాగాలుగా విభజిస్తారు. ప్రతి విభాగానికి ఒక అధికారిని నియమించి ఆయనకు బాధ్యతలు అప్పచెప్తారు. సో ఇక్కడ చూసినట్లయితే ఉదాహరణకు నీటి సరఫరా విభాగం, విద్యుత్ సరఫరా విభాగం, విద్యా విభాగం, చెత్త తొలగింపు కోసం ఒక విభాగం వంటివి ప్రతి పురపాలక సంఘంలో ఉంటాయి. మరి కౌన్సిలర్లు ఏం చేస్తారు అని ఆశ్చర్యపోతున్నారా? నిజానికి కౌన్సిలర్లు ప్రజలతో ఎల్లప్పుడూ కలిసి ఉండి వారి అవసరాలు, సమస్యలు పురపాలక సమావేశంలో చర్చిస్తారు. వివిధ రకాల పనులు చేపట్టడానికి ఇక్కడ చూసినట్లయితే వివిధ రకాలు చేపట్టడానికి పురపాలక సంఘానికి కొన్ని కమిటీలు ఉంటాయి. వీటిలో కౌన్సిలర్లకు ముఖ్య భూమిక ఉంటుంది. ఈ కమిటీలు వివిధ విభాగాలు చేస్తున్న పనిని పరిశీలిస్తుంటాయన్నమాట. ఇవి పురపాలక ప్రణాళికను కూడా తయారు చేస్తాయి. తర్వాత ప్రతిపాదనలను తర్వాత ప్రతిపాదనలు తయారు చేసి పురపాలక సంఘాల సమావేశంలో చర్చించి అన్ని నిర్ణయాలు తీసుకుంటాయి. సో ఈ నిర్ణయాలను అధికారులు, ఉద్యోగులు అమలు పరుస్తారు. ఇక్కడ ప్రతి వార్డు కౌన్సిలరు తన వార్డు సమస్యల పరిష్కారానికి ప్రయత్నిస్తారు. అలా చేస్తూనే ప్రజలతో మమేకమై వాళ్ళ సమస్యల పట్ల సానుకూల దృక్పథం కలిగి ఉంటారు. ప్రజలు ఎలా వార్డు కౌన్సిలర్ను కలిసి తమ సమస్యలను పరిష్కరించుకుంటారో ఇప్పుడు ఒక ఉదాహరణ చూద్దాం. సో ఇక్కడ చూసినట్లయితే ప్రజల వినతి. ఇటీవల కొత్తగా ఏర్పడిన ఒక కాలనీ వాసి యాస్మిన్ పిన్నమ్మ అని పిలవడం జరుగుతుంది. మా కాలనీలో అన్ని ప్రాంతాలలో ఎప్పుడూ చెత్త నిండి ఉంటుంది. అలాగే ఇక్కడ చూసినట్లయితే అధికారిని కలిసి వినతి పత్రం ఇస్తున్నటువంటి ఇక్కడ దృశ్యాన్ని మనం చూడవచ్చు అనమాట. ఉంటే అది పందులకు, కుక్కలకు, ఈగలకు, ఎలుకలకు నిలయం అవుతుంది. దీనివల్ల ప్రజలు అనారోగ్య పాలవుతున్నారు. ఈ పరిస్థితి గురించి స్త్రీలు చాలా అసంతృప్తితో ఉన్నారు అని ఆమె చాలా బాధపడుతూ చెప్పింది. అంతలో గంగాబాయి, మనమందరం కలిసి వార్డు కౌన్సిలర్ను కలుద్దాం, ఆయనను మనమే కదా ఎన్నుకున్నామని చెప్పడం జరిగిందనమాట. అంటే ఇక్కడ గంగాబాయి కొంతమందిని పోగు చేసి వాళ్ళందరినీ పిలుచుకొని వార్డు కౌన్సిలరు చూసినట్లయితే వార్డు కౌన్సిలరు దగ్గరకు వెళ్ళగా ఆయన వాళ్ళు చెప్పిన విషయం విన్న తర్వాత రేపు అందరం కలిసి కమిషనర్ను కలుద్దామని తెలియజేశారు. తమ కాలనీలలో చెత్త తొలగించడం లేదని ఒక వినతి పత్రం రాసి కాలనీలోని వయోజనులు సంతకాలు తీసుకుని రావాలని గంగాబాయిని కోరాడు ఆ అధికారి. ఆ రోజు సాయంత్రం వినతి పత్రం రాసి అందులో చెత్త పేరుకుపోవడం వల్ల కలుగుతున్న అనర్థాల గురించి విపులంగా వివరించి పిల్లలకు ఇచ్చి ఇంటింటికి వెళ్ళి పెద్దలందరి సంతకాలు చేయించారు. సో ఆ తర్వాత ఉదయం చాలామంది స్త్రీలు వార్డు కౌన్సిలర్తో పాటు మున్సిపల్ కార్పొరేషన్కు వెళ్ళారు. అప్పుడు కమిషనర్ వారికి పురపాలక సంస్థకు సరిపడా వాహనాలు లేవని తెలియజేశారు. కానీ గంగాబాయి బదులిస్తూ ఇతర కాలనీలోని చెత్తను తీయడానికి వాహనాలు ఉంటాయి, కానీ మా కాలనీకి ఉండవా అని అడిగింది. సో ఇక్కడ చూసినట్లయితే ఆయన తొందరగా మీకు న్యాయం చేస్తానని బదులివ్వగా యాస్మిన్ పిన్నమ్మ మాట్లాడుతూ 2 రోజుల్లో చెత్తను శుభ్రం చేయించకపోతే కార్పొరేషన్ ఎదుట అనేక మందితో నిరసన చేస్తామని చెప్పింది. వీధులన్నీ శుభ్రంగా ఉండాలని, సమస్యలన్నీ పరిష్కరించాలని రెహానా కోరింది. అప్పటి నుంచి వాళ్ళ కాలనీలో పారిశుద్ధ కార్యక్రమాలు క్రమమైన పద్ధతిలో జరుగుతున్నాయి.
సో వినతి పత్రం ఇచ్చిన తర్వాత అవన్నీ క్లియర్ చేయడం అయితే జరిగిందనమాట. ఇక్కడ చూసినట్లయితే పురపాలక సంఘం నిధులు. పురపాలక సంఘం ఎన్నో రకాల పనులను విధిస్తుంది. సో ఉదాహరణకు చూసినట్లయితే ఇంటి పన్నుని, నీటి పన్నుని, వీధి దీపాలపై పన్నుని, దుకాణాల మీద పన్ను, సినిమా టికెట్ల మీద పన్ను మొదలైనవి పురపాలక సంఘం విధించడం జరుగుతుందన్నమాట. పన్నుల మీద వచ్చే ఆదాయం పురపాలక సంస్థ పనులకు సరిపోదు. ఈ సంస్థ ప్రభుత్వం ఇచ్చే గ్రాంట్ల మీద ఆధారపడుతుంది. సో ఇక్కడ ఏదైతే మెయిన్ ఇంపార్టెంట్ పాయింట్స్ ఉంటాయో మీరు రాసుకునే ప్రయత్నం అయితే చేయండి. సో రివిజన్లో మీకు అవి ఉపయోగపడే అవకాశం ఉంటుందన్నమాట. సో ఇక్కడ చూసినట్లయితే ప్రభుత్వం ఎన్నో రకాల పనులను రోడ్లు వేయడానికి లేదా నీటి ట్యాంకు నిర్మాణం కోసం, మున్సిపాలిటీ రోజువారీ పనుల కోసం నిధులను మంజూరు చేస్తుందన్నమాట. ఇక్కడ చూసినట్లయితే సబ్ కాంట్రాక్ట్ విధానం మనకి ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఒకసారి చూద్దాము. ఇది కూడా మనకు ఇంపార్టెంట్ అవుతుంది. మనకు ఎగ్జామ్లో చాలాసార్లు అడిగినటువంటి బిట్ అన్నమాట ఇది సబ్ కాంట్రాక్టింగ్ వర్క్. ఇక్కడ చూసినట్లయితే దేశంలో చాలా పురపాలక సంఘాలు చెత్త సేకరించడం, తొలగించడం వంటి పనులకు ప్రైవేటు కాంట్రాక్టర్లను నియమిస్తున్నారు. దీనినే సబ్ కాంట్రాక్టింగ్ అంటారు. అంటే ఇంతకు ముందు ఈ పనులను పురపాలక సంఘ ఉద్యోగులు చేసేవారు. ఇప్పుడు వీటిని ప్రైవేటు వ్యక్తులు చేస్తున్నారు. చెత్తను సేకరించడం చాలా ప్రమాదకరమైన పని. సో వీళ్ళు ఈ పని చేసేటప్పుడు సరి అయిన జాగ్రత్తలు తీసుకునే విధంగా, అంటే చేతి తొడుగులు, అదేవిధంగా మాస్కులు ఇవ్వడానికి అధికారులు చర్యలు తీసుకుంటున్నారు. సో ఇక్కడ చూసినట్లయితే పురపాలక సంఘ కార్మికులు. ఇప్పుడు పురపాలక సంఘ కార్మికులు ఒకరోజు పని గురించి తెలుసుకుందామని మనకి ఇక్కడ వాళ్ళ ఒకరోజు పని ఏ విధంగా ఉంటుందో మనకు ఇక్కడ వివరించడం అయితే జరిగిందనమాట. ఇక్కడ చూసినట్లయితే ఆ రోజు సోమవారం ఉదయం 5 గంటలకు చిన్నాకు నిద్ర లేవడం ఇష్టం లేదు, పనికి పోవడం ఇష్టం లేదు. నిన్న ఆదివారం కనుక పని చేయలేదు. అంటే సోమవారం నాడు ఎక్కువ ఊడ్చాలి, ఎక్కువ చెత్త కుండీలు శుభ్రం చేయాలి. స్టార్లైట్ కాలనీలో ఉన్న వాళ్లకు ఆదివారం సెలవు కాబట్టి వారు కూడా ఎక్కువ చెత్తను బయట పారేస్తారు. సోమవారం ఉదయం వీధిలో ఎక్కువ ప్లాస్టిక్ సంచులు మనకి పారవేస్తుంటారు. ప్రజలు ఎంత ఎక్కువ చెత్తను వేస్తే దాన్ని శుభ్రం చేయడం అంత కష్టం. చిన్న ఉండే కాలనీలో చెత్త కుండీలు లేకపోవడం మరియు మురికి కాలువల నుంచి నీరు కారడం వల్ల వీధి అంతా సోమవారం అపరిశుభ్రంగా ఉంటుంది. వీటికి ఇంకా పక్కనే ఉన్న చేతి పంపు నుంచి వచ్చే నీరు కలిసి చేరడం వలన అపరిశుభ్రత ఎక్కువగా ఉంటుంది. చిన్న అతి కష్టం మీద ఇంటికి నీరు పట్టి తన ఇంటిని శుభ్రం చేసి తయారవుతుండగా నజ్మా తన ఇంటి గుమ్మం దగ్గర చిన్న కోసం ఎదురు చూస్తోంది. చిన్న, తొందరపడు, త్వరగా మనం ఇంకో 10 నిమిషాలలో స్టార్లైట్ కాలనీకి వెళ్ళి వీధులు శుభ్రం చేయాలి. తొందరగా వెళ్ళకుంటే మన వాహనం మనకు దొరకదు. అది 6:45కి వచ్చేస్తుంది. చిన్న కొన్ని వేడి నీళ్ళు తాగి తన కుమార్తెను తట్టి నిద్ర నుంచి లేపి, నేను వెళ్తున్నాను, స్కూల్కు ఆలస్యంగా వెళ్ళవద్దు అని చెప్పి చిన్న నజ్మా నడుచుకుంటూ స్టార్లైట్ కాలనీకి వెళ్ళారు. వాళ్ళు చీపులు తీసుకొని చెత్త బండిని నడుపుకుంటూ శుభ్రం చేయడానికి పూనుకున్నారు. ఆ బండి చాలా పురాతనమైనది. రోడ్డుకు రెండు ప్రక్కలకు వెళ్ళి ఇద్దరు రోడ్డును శుభ్రం చేయటం ప్రారంభించారు. దాదాపు అన్ని చెత్త కుండీలు చెత్తతో నిండి ఉన్నాయి. ప్రజలు చెత్తను చెత్త కుండీల పక్కన కూడా పారవేశారు. వీధిని శుభ్రం చేయటం వాళ్ళ పనిలో ఒక భాగం. తర్వాత చెత్తను బండిలో వేసి ట్రక్కులో వేయాలి. ఒక్కొక్క చెత్తను చేతితో ఎత్తాలి. సీసాలు, సంచులు, కూరగాయల చెత్త, ఎముకలు మొదలైనవి జీవ సంబంధిత పదార్థాలు బండిలో నింపి ట్రక్కులో వేయాలి. ఇక్కడ చూసినట్లయితే నిజానికి ప్రజలు ఆకుపచ్చ చెత్త కుండీని అదేవిధంగా నీలపు రంగు చెత్త కుండీని సరిగ్గా ఉపయోగించుకోవాలి. అలా చేయడం వలన చెత్తని మళ్ళీ పునర్వినియోగం చేసే అవకాశం ఉంది. కానీ కొంతమంది అలా చెత్తను వేరు చేయకుండానే వేయడం వల్ల చిన్న నజ్మా ఆ పనిని చేయాల్సి ఉంటుందన్నమాట. సో ఇక్కడ చూసినట్లయితే చెత్తను పారవేయడానికి వారికి బళ్ళు ఇచ్చారు. చాలామంది వాళ్ళ వృత్తిని చిన్నచూపు చూస్తారని చిన్నాకు తెలుసు. పట్టణం మొత్తం శుభ్రం చేసి ప్రజలు ఆరోగ్యవంతంగా జీవించడానికి తోడ్పడుతుంటే పట్టణ ప్రజలు మాత్రం వీరి పట్ల, వీరి వృత్తి పట్ల గౌరవం చూపడం లేదు. వీధులను ఊడ్చే వాళ్ళే కాకుండా ట్రక్కు డ్రైవర్లు, సహాయకులు ఎంతోమంది కాంట్రాక్టు మీద పనిచేస్తారు. వీళ్ళు సేకరించిన చెత్తనంతా చిన్న నివసిస్తున్న కాలనీకి కొంచెం దూరంలోనే కేటాయించిన స్థలంలో పడేస్తున్నారు. సో ఇక్కడ మనకు చూసినట్లయితే వేములవాడ నగర పంచాయతీ కేస్ స్టడీ, అంటే ఒక గ్రామ పంచాయతీని, ఒక నగర పంచాయతీని తీసుకొని మనకి ఇక్కడ కేస్ స్టడీగా ఇవ్వడం జరిగిందనమాట. తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. వేములవాడ నగర పంచాయతీ కేస్ స్టడీ. వేములవాడ నగర పంచాయతీ సిరిసిల్ల రాజన్న జిల్లాలో ఉంది. వేములవాడ నగర పంచాయతీ సిరిసిల్ల రాజన్న జిల్లాలో ఉండడం జరిగింది. ఇది వచ్చేసి 20 వార్డులు కలిగి ఉన్న ఒక నగర పంచాయతీ. ఇది 2011 వరకు మేజర్ గ్రామ పంచాయతీగా ఉండేది. ఇక్కడి శ్రీ రాజరాజేశ్వర స్వామి దేవస్థానము ప్రసిద్ధి చెందిన పుణ్యక్షేత్రము.
శ్రీ రాజరాజేశ్వర స్వామి దేవస్థానం అనేది ఎక్కడుంది మనకి? సిరిసిల్ల జిల్లాలో ఉంది. సిరిసిల్ల జిల్లాలో ఎక్కడుంది? వేములవాడ జిల్లాలో, సారీ వేములవాడ నగర పంచాయతీలో మనకి ఉండడం అయితే జరిగిందనమాట. సో ఈ విధంగా మీరు ఇలాంటి ఇంపార్టెంట్ బిట్స్ కూడా మీరు నోట్అవుట్ చేసుకునే ప్రయత్నం అయితే చేసుకోండి. ఇది మనకి టెట్లో కానీ dsc లో కానీ అడిగే అవకాశాలు ఉంటాయి. ఇంతకుముందు కూడా మనకి అడగడం అయితే జరిగింది. అంటే శ్రీ రాజరాజేశ్వర స్వామి దేవస్థానం ఎక్కడ గలదు, ఈ పుణ్యక్షేత్రం ఎక్కడ గలదు అని మనకి క్వశ్చన్ రేజ్ చేయడం అయితే జరిగింది అనమాట. సో మీరు నోట్అవుట్ చేసుకునే ప్రయత్నం చేసుకోండి, రివిజన్ కూడా మీకు ఉపయోగపడుతుంది. అదేవిధంగా ఇక్కడ చూసినట్లయితే దేవాలయానికి అనేక మంది యాత్రికులు వస్తూ ఉంటారు. దేవాలయ అధికారులు దేవాలయ ప్రాంగణాన్ని పరిశుభ్రంగా ఉంచడానికి ప్రత్యేక చర్యలు తీసుకుంటున్నారు. ఈ పట్టణం ప్రత్యేకమైన తాగునీటి వ్యవస్థను కలిగి ఉన్నది. ఈ వ్యవస్థను ఆకాశగంగగా పిలుస్తారు. ఇది కూడా ఇంపార్టెంట్ బిట్, రాసుకునే ప్రయత్నం చేయండి. ఇది మనకు ఎప్పుడు ప్రారంభమైంది? 2003లో ఇది ప్రారంభం కావడం జరిగిందనమాట. ఇక్కడున్న తాగునీటి వ్యవస్థను ఏమని పిలుస్తారు? ఇక్కడ ఆకాశగంగగా పిలవడం అయితే జరుగుతుందన్నమాట. సో ఇక్కడ చూసినట్లయితే స్తంభాల ఆధారంగా పైనుండి పైప్ లైన్ వేసి నీటిని సరఫరా చేస్తారు. ఇది సుజలధార పథకం ద్వారా చేయబడిన ఈ పైప్ లైను ప్రతి 10-15 కుటుంబాలకు కలిపి ఒక నల్ల ఏర్పాటు చేశారు. ఇది వచ్చేసి మనకు ఏ పథకం ద్వారా ఏర్పాటు చేశారట? ఆకాశగంగని స్వజల ద్వారా పథకం ద్వారా ఏర్పాటు చేయడం జరిగిందనమాట. సో ఈ విధంగా 5,000 కుటుంబాలకు రక్షిత మంచినీటి సరఫరా జరుగుతుంది. నీటిని రోజు విడిచి రోజు సరఫరా చేస్తారు. పట్టణంలో ప్రతిరోజు చెత్తను సేకరిస్తారు. పారిశుద్ధ కార్మికులకు చక్రాల బండ్లు, చేతులకు ముఖాలకు తొడుగులు, యూనిఫారాలు ఇస్తారు. Hydraulic dumper bins, trolley auto రిక్షాలు, ట్రాక్టర్లు ఉపయోగించి చెత్తను సేకరించి డంపింగ్ యార్డుకు పంపిస్తారు. ఈ డంపింగ్ యార్డు పట్టణానికి ఎన్ని కిలోమీటర్ల దూరంలో ఉందంట? 5 కిలోమీటర్ల దూరంలో ఉండడం జరిగింది. చెత్త నుండి ప్లాస్టిక్ను వేరు చేసి ఆ చెత్త నుండి విద్యుత్ ఉత్పత్తి చేసే ప్రతిపాదన కూడా ఉందని ఇక్కడ మనకు చెప్పడం జరుగుతుంది. అంటే రీసైక్లింగ్ కూడా చేయడం జరుగుతుంది. ఇక్కడ చూసినట్లయితే దాదాపు అన్ని ఇళ్లలో వ్యక్తిగత మరుగుదొడ్లు ఉన్నాయి. స్వచ్ఛంద సంస్థల మరియు ప్రభుత్వ నిధులతో వీటిని నిర్మించడం జరిగింది. పట్టణాన్ని ఆనుకొని ఉన్న వాగులో బతుకమ్మ వేడుకలు నిర్వహణ కోసం ప్రత్యేకంగా చేసిన ఏర్పాట్లు పట్టణానికి మరొక ముఖ్య ఆకర్షణగా ఇక్కడ చెప్పవచ్చు. సో ఇక్కడ చూసినట్లయితే పండుగల సందర్భంలో ఈ ప్రాంతంలో ప్రత్యేక రక్షణ ఏర్పాట్లు మరియు లైటింగ్ ఏర్పాట్లు చేస్తారు అని మనకి ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఇక్కడ చూసినట్లయితే మున్సిపాలిటీలో త్రాగునీరు సరఫరా ఇక్కడ పట్టుకుంటున్న విధానం మనం ఇక్కడ చూడొచ్చు. అదేవిధంగా ఇక్కడ చూసినట్లయితే బతుకమ్మ తెప్ప అని ఇక్కడ బతుకమ్మ ఆడే విధానం, అక్కడ నిమజ్జనం అంటే నీటిలో వేసే విధానం మనం చూడొచ్చు. ఇక్కడ చూసినట్లయితే నీటి సరఫరా, ఆకాశగంగకు సంబంధించినటువంటి నీటి సరఫరాని ఇక్కడ మనం చూడొచ్చు. త్రాగునీటి కోసం పైప్ లైన్లు ఇది ఆకాశగంగా స్కీమ్లో భాగంగా చూడడం జరుగుతుంది. సో ఇక్కడ చూసినట్లయితే మనకి కీలక పదాలు అనేది ఇవ్వడం జరిగింది. అంటే స్వపరిపాలన, పురపాలక సంఘం, పురపాలక కార్పొరేషన్, సబ్ కాంట్రాక్టింగ్, జీవ సంబంధ వ్యర్థ పదార్థాలని మనకి ఇక్కడ ఇవ్వడం జరిగింది అనమాట. సో ఇవన్నీ కూడా మీరు చూసే ప్రయత్నం చేయండి. ఒకవేళ మిస్ అయితే మళ్ళీ ఒకసారి చూడండి. మెయిన్ ఇంపార్టెంట్ పాయింట్స్ ఏమైనా ఉంటే నోట్ చేసుకునే ప్రయత్నం చేయండి. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కనుక మన ఈ వీడియో కింద కామెంట్ చేయండి, నేనైతే వాటికి రెస్పాండ్ అయితే ఇవ్వడం జరుగుతుంది అనమాట. సో ఇది ఈరోజు ఈ వీడియో ఫ్రెండ్స్. వచ్చే వీడియోలో అయితే మళ్ళీ కలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. అందరికీ ఆల్వేస్ thank you. జై హింద్.